సామాన్య ప్రజలకు తక్కువ ధరకే మెరుగైనటువంటి కార్పొరేట్ వైద్యం అందించడమే లక్ష్యంగా పాలకొల్లులోని మెడ్ యునైటెడ్ హాస్పిటల్ సరికొత్త పథకాన్ని ప్రారంభించింది. హాస్పిటల్ స్థాపించి 100 రోజులు పూర్తయిన సందర్భంగా కేవలం 999 రూపాయలకే మెడ్ పాస్ను ప్రవేశపెట్టింది. ఈ పాస్ ద్వారా ఒకే కుటుంబంలోని నలుగురు సభ్యులు ఏడాది పొడవునా ఉచితంగా డాక్టర్ కన్సల్టేషన్ పొందవచ్చు. అంతేకాకుండా ఉచితంగా ల్యాబ్ టెస్టులు, మందులపైన 20% వరకు రాయితీని కల్పిస్తున్నట్లు యాజమాన్యం వెల్లడించింది.
ఏవైనా టెస్టులు అవసరమైతే ఆ టెస్టులు ఫ్రీగా చేస్తూ, అదేవిధంగా మెడిసిన్స్ లో మరి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి మెడిసిన్లు 20% రాయితీ సబ్సిడీ ఇస్తూ, అంటే మన భాషలో డిస్కౌంట్ ఇస్తూ మరి ఒక కొత్త వరవడికి నాంది పలికారు. మరి అందులో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ పిలిచినటువంటి అశ్విని గారికి, అదేవిధంగా విజయ్ గారికి, వచ్చేసినటువంటి డాక్టర్లకి, పబ్లిక్ కి, అదేవిధంగా మీడియాకి నమస్కారాలు, అదేవిధంగా స్వాగతం. మరి అంటే వీళ్ళు డాక్టర్ గారు చెప్పడం జరిగింది, డాక్టర్ గారు కాదు ఆయన CEO గారు కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. వాళ్ళు ఎలా ఏ విధంగా ఎలా ప్రారంభించాలి అనుకున్నారు. ఎక్కడో హైదరాబాద్ లో పెట్టుకోవచ్చు, కానీ మరి ఎంత వ్యయ ప్రయాసం మార్చి మరి పాలకొల్లు ఏరియాలో, పాలకొల్లు వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు అని చెప్పారు. మరి డాక్టర్స్ కూడా నేను చెప్పేది అదే, మీరు ఎప్పుడైతే పేషెంట్ ని పరిచయం ఉన్నట్టు మాట్లాడతారో పేషెంట్ జబ్బు శాతం తగ్గిపోతుంది. నేను సక్సెస్ అయిన డాక్టర్ చాలా మంది చూశాను. వాళ్ళందరూ కూడా నేను అంటే కొన్ని కార్పొరేట్ మన ఏరియా ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్ లో కూడా మనం ఈ కొత్తగా కలెక్టరేట్ వచ్చినప్పుడు అందరితో కూడా చాలా మమేకం అవడం జరిగింది. మా కలెక్టర్ గారు ఉన్న రెసిడెన్స్ కూడా డాక్టర్స్, అది మొత్తం అంతా కూడా ఒక 30 డాక్టర్స్ సిండికేట్ అది అక్కడ ఉంటారు. అక్కడ అయితే మనం వాళ్ళందరిలో కూడా చాలా సీనియర్ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఎంతగానో సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఎందుకంత ఫేమస్ అయ్యారు అని అంటే వాళ్ళ పేషెంట్ ని రిసీవ్ చేసుకునే విధానం, ట్రీట్ చేసే విధానం చాలా మెటిక్యులస్ ఉంటుంది. అదేవిధంగా చాలా జబ్బు